Hello friends, welcome back to our channel. తమిళనాడులోని కాంచీపురం పరిధిలోని కండిగాయి గ్రామంలో జరిగిన యథార్థ సంఘటన ఇది. కండిగాయి గ్రామంలో నివసిస్తున్న ప్రీతి అనే అమ్మాయి కాంచీపురంలో ఒక కాలేజీలో చదువుతోంది. రోజు తన సొంత గ్రామం నుంచి బస్సులో కాలేజీకి వెళ్ళేది. అలా కొన్నేళ్ల తర్వాత ఆ బస్సు డ్రైవర్తో ప్రీతికి పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. చాలా రోజుల వరకు క్లాసులు బంక్ కొట్టి డ్రైవర్తో కలిసి బయటకు వెళ్ళడం అన్నీ జరిగేవి. వాళ్ళ ప్రేమ బాగా ముదిరిన తర్వాత ఆ రోజు ఆ అమ్మాయి ఆ డ్రైవర్తో నీకు ఒక నిజం చెప్పాలి అంటూ ఇలా మాట్లాడుతుంది. మాది చాలా కోటీశ్వరుల కుటుంబం. మాకు ఎన్నో పొలాలు, తోటలు, వాహనాలు ఉన్నాయి. ఈ విషయం నేనెప్పుడూ నీకు చెప్పలేదు. ఎందుకంటే నాకు అలా డబ్బున్న వాళ్ళలాగా బయటకు చూపించుకోవడం నచ్చదు. నేను నా ఫ్రెండ్స్తో కలిసి సంతోషంగా జాలీగా ఉండాలనుకుంటున్నాను. అందుకే ఇలా బస్సులో వస్తున్నా అన్నట్టు తన కుటుంబం విషయం మొత్తం చెప్పింది. ఆ బస్ డ్రైవర్ నీకు డబ్బున్నా లేకపోయినా సరే నేను నిన్ను ఇష్టపడుతున్నాను అని చెప్తాడు. అలా వాళ్ళు మాట్లాడుకున్న మరుసటి రోజే ఆ అమ్మాయి తండ్రి తనకు ఒక సంబంధాన్ని తీసుకొస్తాడు. సడన్గా ఏంటి అని ఆరా తీస్తే ఈ ప్రేమ విషయం వీళ్ళిద్దరికంటే ముందే ఆ తండ్రికి తెలిసింది. లేట్ చేయకూడదని భావించిన తండ్రి ఒక మంచి సంబంధం తెచ్చాడు. పెళ్లికి మంచి ముహూర్తం కూడా పెట్టించాడు. దీంతో కంగారు పడిన ప్రీతి వెళ్లి డ్రైవర్తో విషయం చెప్తుంది. ఇక తర్వాత డ్రైవర్ ప్రీతి ఇంటికి వచ్చి తమ ప్రేమ విషయం మాట్లాడగా ప్రీతి తండ్రి ససేమిరా ఒప్పుకోడు. డ్రైవర్కి నేను ఇవ్వలేను, నేను నా కూతురికి ఒక మంచి సంపన్నమైన కుటుంబం నుంచి సంబంధం తేవాలనుకున్నాను, అలానే తెచ్చాను, పెళ్లి చేస్తున్నానని డ్రైవర్తో చూస్తూ ఉండగానే ప్రీతి పెళ్లి మరొకరితో జరిగిపోయింది. పెళ్ళైన నెలకి కొత్త పెళ్లి కొడుకు చనిపోయాడు. వయసు చిన్నదే కదా, పోయేదేముంది అన్నట్టు అందరూ కలిసి మాట్లాడుకుని ప్రీతికి మరల రెండో సంబంధం చేశారు. రెండవ అబ్బాయి కూడా మళ్ళీ అలానే నెల తిరిగేలోపే చనిపోయాడు. ఇలా ఎందుకు జరుగుతుందో లేకపోతే జాతకంలో ఏదైనా దోషమా అన్నది వాళ్లకు అర్థం కాలేదు. పూజారులను ఎంతమందిని పిలిపించినా ఏముంది అని చూపించినా అసలు సమస్య ఏంటన్న సంగతి వాళ్లకు అర్థం కాలేదు. ఇక చేసేది లేక చివరకు ప్రీతి ప్రేమించిన అబ్బాయికే అదే ఆ డ్రైవర్కిచ్చి పెళ్లి చేశారు తండ్రి. ప్రస్తుతం ఆ అబ్బాయి బాగానే ఉన్నాడు. ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.